దాన్ని ఫిల్టర్ చేసి ఫ్రీగా దొరికే వాటర్ని డబ్బాలో పోసి ఇరవై నుంచి వెయ్యి వెయ్యి రూపాయలకు అమ్ముతాడు కదా. అందుకే మనిషి తెలివైన వాడు. ఇంకొకటి ఏంటంటే గాలి. భగవంతుడు స్వచ్ఛమైన గాలినిస్తే ఆ గాలిని నైట్రోజను, దుమ్ము, ధూళి, అన్ని చెత్త చెదారం వేసి ఆ స్వచ్ఛమైన ఆక్సిజన్ని కలుషితం చేసేస్తాడు. మళ్ళీ ఏసీ అనే ఒక డబ్బాని తయారు చేసి, అంటే ఫ్రీగా ఆక్సిజన్ లభిస్తుంది. అంటే మనకు ఆయుష్ ఒక్క నిమిషం ఆ గాలి దొరకకపోతే మనిషి చచ్చిపోతాడు. అంత పవిత్రమైన స్వచ్ఛమైన ఆక్సిజన్ భగవంతుడు ఫ్రీగా ఇస్తే దాన్ని మొత్తం కలుషితం చేసేసి ఏసీ అనే ఒక డబ్బాని తయారు చేసి అది యాభై వేల నుంచి లక్ష రూపాయలకి మనం మళ్ళీ కొనుక్కొని స్వచ్ఛమైన ఆక్సిజన్ని, ప్యూర్ గాలిని మనం పీల్చుకుంటున్నాం. మనిషి గొప్పోడే కదా. ఇంకొకటి, భగవంతుడిచ్చిన వృక్షాలు, పక్షులు, జంతువులు స్వ ఎన్నో, అంటే ఈ చెత్త గాలిని నేను అంతా పీల్చుకొని మళ్ళీ స్వచ్ఛమైన గాలిని ఇచ్చే చెట్లను నరికేస్తాడు. చెట్లను, అడవులను మొత్తం నరికేసి ఫ్లాట్లు వేసుకొని అక్కడ బిల్డింగ్లు లేపేస్తాడు. మనిషి గొప్పోడే కదా. రైతులు అన్నం పెట్టే పొలాలను ఫ్లాట్లుగా మార్చి అక్కడ బిల్డింగులు లేపేసి అన్నదాత కడుపు కొట్టి అన్నాన్ని పండనివ్వకుండా చేస్తాడు. మనిషి చాలా గొప్పోడే కదా. మనిషికి భగవంతుడు తిన్నది జీర్ణం అవ్వటానికి, నార్మల్గా జీర్ణం అవ్వటానికి శక్తినిస్తే ఆ శక్తిని పోగొట్టుకొని మాత్ర వేసుకుంటే తప్పితే, ఏదో ఒకటి చేస్తే తప్పితే జీర్ణం అవ్వకుండా మనిషి ఆర్టిఫిషియల్గా డైజెస్టివ్ సిస్టమ్ని మార్చుకున్నాడు. మనిషికి న్యాచురల్గా భగవంతుడు నిద్రపోయి హాయిగా నిద్రపోయే శక్తినిస్తే ఈరోజు టాబ్లెట్లు వేసుకుంటే తప్పితే నిద్ర రాకుండా ఆర్టిఫిషియల్గా ఏదో ఒకటి వేసుకుంటే తప్పితే నిద్ర రాని స్టేజ్కి వస్తాడు. మనిషికి స్త్రీ పురుషులు కలిసిన తర్వాత స్వచ్ఛంగా పవిత్రంగా ఒక బిడ్డకు జన్మనిచ్చే శక్తినిస్తే ఈరోజు దాన్ని పోగొట్టుకొని ఆర్టిఫిషియల్ వేస్లో ట్రై చేసి మళ్ళీ బిడ్డకు జన్మనిస్తున్నారు. మనిషి మనిషి అనుబంధాల కోసం, బంధాల కోసం, ప్రేమ ఆప్యాయతల కోసం బతుకుతూ ఉంటే వాటన్నిటినీ వదిలేసి మరమనిషి అంటే మరమనిషి అంటే మెకానికల్ గూడ్స్, సిస్టమ్స్, ల్యాప్టాప్స్, మరమనిషి అని, టెక్నాలజీ అని మరమనిషిని సృష్టించుకున్నాడు. మనిషి మేధావే కదా.